హాయ్ వీవర్స్, organic sowing ఛానల్కు స్వాగతం. ఈరోజు మన తోటలోని దొండకాయలు కోద్దాం రండి. మన తోటలో దొండ చెట్టు ఎప్పటి నుంచో ఉండేది. కానీ ఏమైందంటే మార్చి నెలలో దొండ చెట్టు పూర్తిగా ఎండిపోయింది. ఎండిపోతే ఇంకా రాదేమో అనుకున్నాను. ఆ తర్వాత బూడిద తీసుకొచ్చి దాని మొదట్లో పోసాను. అది చక్కగా పెరిగి పెద్దదై చక్కగా అల్లుకొని పూత పిందె చక్కగా వచ్చి నాలుగు రోజుల క్రితం ఒక మూడు దొండకాయలు వచ్చాయి. ఈరోజు ఒక పదిహేను దొండకాయల దాకా వచ్చాయి. అవి పచ్చడి చేసుకుంటే మా ఫ్యామిలీకి సరిపోతాయి. ఈ గోరుచిక్కుడు మొక్కలు మార్చి నెలలో విత్తనాలు పెట్టాను. అవి మొలకలెత్తి చక్కగా పెరిగి పెద్దాయి. ఈరోజు ఒక పది కాయల దాకా కాసాయి. వాటిని కూడా కోస్తున్నాను. ఈ పది కాయలు ఎంత చిన్న ఫ్యామిలీ అయినా సరిపోవు కాబట్టి ఆ దొండకాయలు, ఈ గోరు చిక్కుళ్ళు, నాలుగు టమాటాలు వేసి కూర వండుకుంటే ఒక ముగ్గురు నలుగురున్న ఫ్యామిలీకి సరిపోతుంది. మన తోటలో ఒక్క కాయ కాసినా కానీ ఎంతో ఆనందం కదా. ఇట్లా కొంచెం కొంచెం చూసుకున్నా కానీ ఎంతో ఆనందంగా ఉంటుంది. వాటిని మనం తినడం వల్ల మన ఫ్యామిలీకి ఆరోగ్యము, ఆనందము, చాలా హ్యాపీగా ఉంటుంది కదా కొంచెం కొంచెం కాసినా కానీ. వీటికి మన తోటలో వచ్చిన ఎండాకులు, పువ్వులు వాటి మొదల దగ్గర వేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరిన్ని gardening వీడియోస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీలో ఈ దొండకాయలు, గోరు చిక్కుళ్ళు ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి.